యారా నువ్వు కోలుకోవేక? అంతేం బాగా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత చిరునవ్వు. చాలా రోజులే ఉందిలేండి, హాస్పిటల్లో కూడా నవ్వుకున్నాము. నవ్వు అయితే పోదు ముఖం మీద నుంచి. అలా చిన్నారుగాడు. ఈరోజు శుక్రవారం అండి. ఈ రోజుకి నేను ఆటోకి వెళ్ళి ఆరు రోజులు అనుకుంటా. లాస్ట్ శనివారం సాయంత్రం ఆపేసా ఆటో తాగుతాం. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, ఈరోజు శుక్రవారం ఆరో రోజు. హెల్త్ అయితే నైంటీ పర్సెంట్ అయితే నేను రికవరీ అయ్యానండి. ఏం గురు అయ్యాను లేదా? ఇకపోతే ఝాన్సీ ఒక అరుదైన పని కోసం వెళ్ళింది. పోయిన సంవత్సరం అంతకు ముందు సంవత్సరం కోత వేయలేక అల్లాడిపోయాం కదా, అదే కోతకు మళ్ళీ వెళ్ళింది.
అంతే.
నేనైతే తెలుగులో చెప్పా, ఇంగ్లీష్లో కూడా చెప్పాలా, హిందీలో కూడా చెప్పాలా, తెలుగులోనే చెప్పా. నువ్వు కొయ్యలేవు ఝాన్సీ, వెళ్ళొద్దని చెప్పేసి, కానీ వెళ్ళింది. ఇస్తారు గుడ్ మార్నింగ్. వీళ్ళని జడలేసేసి వెళ్ళిపోయిందండి. ఇక వీళ్ళకి నేను అన్నం పెట్టి స్నానాలు చేయమని చెప్పి అన్నాలు దగ్గరుండి తినిపించి ఎంత చేసి ఆయనకి అన్నం పెట్టి ఇక అన్ని పనులన్నీ చూసుకునే వరకు ఎనిమిదిన్నర దాటిపోయిందన్నమాట టైం.
నాకు పెట్టి
చాలా రోజుల తర్వాత ఆటోకి వెళ్తున్నా కదా, కొత్తగా ఉంది. ఏమనిసి?
వెళ్దాం వద్దనుంటే
ఆహా లేదు లేదు, ఎండు రొయ్యలు వాసన వస్తుంది. అదే కానీ ఎండు చేపలు, ఎండు రొయ్యలా? ఎండు చేపలా?
లేదా
అంటే ఇంట్లో డబ్బులు లేనప్పుడు అసలు బాగా ఆర్థికంగా ఇదైపోయినప్పుడు పల్లెటూర్లు అంటారు అన్నమాట, ఎండు రొయ్యలు కంపు కొడుతుందని. మనం వారం నుంచి ఆటోకి వెళ్ళకపోవడం వల్ల మన పరిస్థితి కూడా అదే. అంటే స్మెల్ అయితే రావట్లేదు కానీ పరిస్థితి అదే. ఏం కదా అదండి విషయం. ఇకపోతే ఝాన్సీ ఎప్పటి నుంచో అడుగుతున్న ఒక కోరిక, ఝాన్సీ వెళ్ళిపోయిన తర్వాత నాకు ఫోన్ వచ్చింది. ఏంటంటే, Anil బర్రె అమ్మేస్తున్నాము, జున్ను పాలు ఉన్నాయి తీసుకెళ్దురా అంది. ఈ ఝాన్సీ ఏమో ఎప్పటి నుంచో జున్ను పాలు ఏమైనా దొరికితే తీసురా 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 అంటుంది. భలే లక్క దొరికిందనమాట. ఇప్పుడు వెళ్ళిపోయి పాలు తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టి అయితే నేను వెళ్ళిపోతాను అనమాట. ఏం గురు సాయంత్రం కలుసుకుందాంలే. జున్ను తింటారు మీరు? జున్ను
నేను ఎక్కువ తినేది
ఏ ఒక రైతురే ముక్కు మూసుకుపోయి ఊపిరాడతలా నీకు. అక్కాయికి సిరికి కూడా సేమ్ పరిస్థితి అండి. క్లైమేట్ మారింది కదా, మంచు ఫుల్గా పట్టేస్తుంది కాబట్టి ఈ ముక్కు అంతా బిగ తీసుకుపోతుంది నైటు. అందుకనే ఉదయాన్నే లేపి అందరికి వేడి నీళ్ళు కాసిచ్చి, ఏం గురు తాగేవుగా,
తాగానుగా.
అందరం వేడి నీళ్ళు తాగి మందులు అయితే వేసుకున్నారండి.
కర్రీ కర్రీ కర్రీ
మందులు చాలా వరకు అయిపోయినాయి.
మంచి కర్రీ ఏదైనా
ఇకపోతే ఇది ఒకటే అక్క నాకు సజెస్ట్ చేశారు అనమాట, కిడ్నీలో రాళ్ళ కోసం అని చెప్పి బాగా పనిచేసిందని. దీన్ని తెప్పించి తాగుతున్నా, మెడిసిన్ అయిపోయింది. మధ్యాహ్నం వేసుకోవాల్సిన ట్యాబ్లెట్ మాత్రం ఒకటి వేసుకుని వెళ్తున్నాను అనమాట. ఇది బాగా పనిచేసినాయి. గాడ్ is great, దేవుని దయ వల్ల అయితే బాగానే ఉన్నాను. ఏం గురు, అదండి విషయం. ఇక
శ్రేష్టంగా ఉంటాడు.
శ్రేష్టంగా ఉండి అట్టగే ఉంది. నైంటీ పర్సెంట్ ఇక టెన్ పర్సెంట్ ఉంది అక్కడ. ఇక వీళ్ళైతే స్కూల్కి బయలుదేరేశారండి. ఝాన్సీ పనికి వెళ్ళిన రోజులు ఏంటంటే ఇక్కడ విషయం, ఉదయాన్నే ఆరున్నర ఏడు గంటల మా నాన్న వస్తాడు. పిల్లలు స్కూల్కి వెళ్ళిన దాకా ఇక్కడే ఉంటాడు. తర్వాత వెళ్ళిపోతాడు అనమాట ఇంటికి, ఎందుకంటే నేను ఉండను కాబట్టి. మళ్ళీ పిల్లలు మూడున్నర దాటి నాకు వస్తారు కాబట్టి ఈయన మూడున్నర లోపు వస్తాడు. మళ్ళీ మేము ఇంటికి వచ్చిన దాకా పిల్లల దగ్గరే ఉంటాడు. ఉంటావా? రేపు రేటే ఉంటావా?
పది.
పది గంటల దాకా?
మీరు వచ్చినాక ఇక్కడేనంట.
అదండి విషయం. ఇక మనోడినైతే నిన్న తీసి, గురువారం రోజు తీసి దీనికి తడిగుడ్డేసి పొడిగుడ్డేసి క్లీన్ చేసి మళ్ళీ పెట్టాను అనమాట. ఆరో రోజు స్టార్ట్ అవుతుంది, అంటే స్టార్ట్ చేశానులేండి. ఆరో రోజు రన్నింగ్ అనమాట బండి. ఎగ్జైట్మెంట్గా ఉంది. ఎగ్జైట్మెంట్ కంటే కూడా భయాందోళనగా ఉంది, ఎంత తాగుతానా ఏందా ఈరోజు వెళ్ళిపోయి అని చెప్పేసి. ఇక ఏదేమైనా కానీ బయలుదేరుతాను సి, బాయ్. ఇప్పుడు మీరు దిగాలా? స్కూల్ కాడ దిగుతారా? సరే, బ్యాగులు కొంచెం పక్కన పెట్టండి. ఏది నీ సంగతి?
వస్తున్నాను బయటికి.
బయటకు వస్తున్నావా? ఇక ముఖ్యంగా don't forget this. వాస్తవంగా నేను మంచినీళ్ళు తాగుతానండి, అంటే అన్ని ఎక్కువ తాగకపోవచ్చు, తాగుతాను, తాగకుండా అయితే ఏం లేను. ఒక లీటరు అట్లా తాగుతానేమో మేబీ రోజు మొత్తం లీటర్ లీటర్న్నర. ఇప్పటి నుంచి దాన్ని పెంచుతా, ఒక మూడు లీటర్లు తీసుకెళ్తా, మూడు మూడున్నరకి. అన్సే ఇట్రామా. ఇకపోతే ఝాన్సీ మనకి బాక్స్ అయితే పెట్టేసేసింది. సితార్ కూడా తిన అంత అన్నం సరిపోదన్నమాట, అంతనే పెట్టించుకున్నా కాస్త. ఇది బండిలో పెట్టు.
ఎవరికి నాకా?
జాగ్రత్త పడతా.
బాయ్ నాన్న.
రోడ్డు మీద రావద్దు స్కూల్లో. వెళ్ళండి.
బాయ్ నాన్న.
Bye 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 bye. Thanks అక్క, ఝాన్సీ కోరిక తీర్చు.
అదేంది ఈ పాలని పక్కన పెద్దోళ్ళు నన్ను అడిగి బయట పాలు కాసిన పోపించుకొచ్చి కలిపి కాయమని చెప్పు. ఒక దాంట్లో నీళ్ళు పోసి ఆ నీళ్ళలో పెట్టి కాయమని చెప్పు.
యూట్యూబ్లో చూసి దాన్ని తెలియకపోతే.
మర్చిపోయా, ఆ పని.
అట్లయినా చేసుకోవచ్చు.
సరే అక్క, పాపం ఎప్పటి నుంచో అడుగుతుంది ఎక్కడ దొరికితే తీసురా అని.
సరే అమ్మేసేస్తున్నాడు నాన్న, గుడ్ నీకు చేయలేకపోతున్నారు వీళ్ళు.
సరే మరి బయలుదేరతా.
సరే.
ఇద్దరు మనుషులు ఎక్కారండి. అక్క ఇచ్చిన తర్వాత అక్క వాళ్ళ అమ్మ వచ్చి ఇంకా కాసిన పిండికి వచ్చారంట, మళ్ళీ పోసారు. విషయం ఏంటంటే వీటిని దీంట్లో ఉంచొద్దు, ఏదన్నా ఒక టిఫిన్లో అట్లా పోసి పెట్టమన్నారనమాట. ఫ్రిడ్జ్లో పెట్టేసి వెళ్తే మన పని పూర్తయిద్ది. సాయంత్రం వచ్చి ఝాన్సీ దీని పని చూసిద్ది. ఇక వేరే is tiffin ఉంది. ఇదిగోండి స్వచ్ఛమైనటువంటి జున్ను పాలు, చిక్కగా ఉండేయండి. ఇందులో నీళ్ళు కలపాలా? శ్రేష్టమైనటువంటి జున్ను. ఓపెన్ ఓపెన్ చేయడానికి ఓపిక లేదన్నమాట మన పరిస్థితి. నువ్వు అక్కడుండు. అమ్మయ్యా, జనం ఉండాలి లోపల, మర్చిపోయాను. టైం అయితే ఒంటి గంట అవుతుందండి మధ్యాహ్నం. ఆ ట్యాగులు వీడియో ఎడిటింగ్ చేసి చేస్తున్న క్రమంలో ఒళ్ళంతా చెమటలు పట్టు వచ్చేసి చల్లగా అయిపోయిందండి ఒళ్ళు. వామిటింగ్ సెన్సేషన్ ఉంది, ఎందుకు అర్థం కాలేదు. అదిగో వస్తున్నట్టు చల్లగా అనిపిస్తుంది ఒళ్ళు, ఎందుకనో చెమటలు పట్టేసి. ఆరోగ్యం కోలుకోలేదంటారు పూర్తిగా. ఇంటికి వెళ్ళిపోదాం అనిపిస్తుంది కొంచెం తల తిరుగుతున్నట్టు. యారా నువ్వు కోలుకోవేక, నీకు అదే ఇదిలో ఉండిపోతావారా బాబు. ఈ టైంకి పిల్లలు వస్తారు, అంతకంటే ముందు మా నాన్న వస్తాడు, సాయంత్రం ఎప్పుడో నేను వస్తా అన్న. నేను అందరికంటే ముందు వచ్చా. ఎందుకనండి బాగా అనిపించలా, వచ్చేసాను. తీసుకెళ్ళి అన్నం కూడా తినలేదు. టైం చూస్తే మూడు గంటల రెండు నిమిషాలు అయింది. కొంచెం అన్నం తీసుకెళ్ళానండి. చెయ్యి అదండి విషయం. అమ్మా నా ఆరో రోజు జర్నీ ఆ విధంగా అయింది. పాయసం లాగా ఆయాసం వస్తుంది. టైం అయితే ఎనిమిదిన్నర అయిందండి. ఈ టైంలో చిన్నోడిని తీసి వెళ్తా ఉన్నా, ఎందుకంటే కొండపిండి ఆకు దొరకట్లేదు. దాని సంగతి తర్వాత చూద్దాము. గుంటూరు నుంచి మా ఫ్రెండ్ ఎలిషా గడ వస్తుంటే కొండపిండి ఆకు పొడి ఉండిద్ది, పచారీ షాపులో ఉండిద్ది అన్నారు కదా. ఇక అదైతే తెప్పించా అనమాట. వాడంటే వచ్చాడు దగ్గరకి, అందుకనే తీసుకొద్దామని చెప్పి వాళ్ళ ఊరు దగ్గరకి అయితే వెళ్తున్నాను. చూద్దాం, అది కూడా వాడి అన్నీ వాడుతున్నాం కదా పరిస్థితి. ఆ బ్రో బ్రో ధన్యవాదాలు.
నండ్రి.
ఈ అలవాడిని తెచ్చి అనకూడదు కానీ పెద్దోడు చిన్నోడు అయిపోయాడు.
ఆ!
ఇది తెచ్చి ఒరే ఇదైతే రైలు కట్ట మొత్తం అదే రాంటున్నాడు చూడండి. ఇప్పుడు
సరే.
డబ్బులు ఖర్చు పెట్టిన తర్వాత ఇది కూడా రెండు ప్యాకెట్లు అయితే తెచ్చాడు గుంటూరు నుంచి.
ఒరేయ్! ఈడ కూడా ఉందిరా గదువులు కూడా.
ఏడ చెప్పన్న పొద్దున్నే వస్తా.
ఆ! పొద్దున్నే రా. తెప్పించేస్తా.
నువ్వు ఉండ, నువ్వు ఎన్ని గంటలకు వెళ్తా?
నేనా ఏడు ఎనిమిది.
రే పదకొండు గంటలకు డ్యూటీ అయితే ఏడు గంటలకు ఏం చేస్తావరా?
రేపు రా పన్నా.
వా నా కోసమే నేను ఆటో వేసుకొస్తా పొద్దున్నే, నాకు చూపించి వెళ్ళిపో నువ్వు.
రేపు వాళ్ళ ఇంట్లో పెళ్ళి. ఆ! సరే.
ఎదురు కాదు.
పెందలకాడొచ్చేయి.
Thank you రా.
బాయ్.
పా.
ఆకలవుతుంది.
నాకు అవుతుంది, తింటే ఏమైతే తెలియట్లా,
ఆ! ఏంటది?
అన్న తింటే ఏమైతే తెలియట్లా.
ఏ ఛ!
ఏ ఇప్పుడు వెళ్తే రక్తం వచ్చింది.
ఆ! వామ్మో!
పిండి తీసుకుని వచ్చానండి. ఇది ఇది చూసారా, కొండ పిండి ఆకు చూర్ణం అంట. ఇది కేజీ ఎంతో తెలుసండి, ఏడు వందలు. నేను ఏడు వందలు పెట్టి తెప్పిలేదులేండి. ఇది వంద గ్రాముల ప్యాకెట్లే ఉంటాయంట. రెండు ప్యాకెట్లు తెప్పించాను. ఒక ప్యాకెట్ వచ్చి డెబ్బై రూపాయలు. అదే నా చూసారు కదా, వాళ్ళ ఊర్లో అయితే ఉన్నాయంట ఫుల్గా ఆకులు. అవకాశం ఉంటే రేపు ఎప్పుడన్నా వెళ్ళొస్తా అన్నమాట. అదే విషయం. దీన్ని చాలా జాగ్రత్తగా ఒక కంటైనర్లో తీసుకుని వాడదాం.
ఇది మనం చేసినంత నీట్గా ఎందుకు ఉంటుంది? ఇది ఉండదు. వాడు చెట్టును పెడతాడు, చెట్టును పెట్టి మిషన్లో వేస్తాడు. మనమైతే ఆకు పూత వస్తున్నాం.
నువ్వు కూడా తాగొచ్చు ఝాన్సీ, మంచిది.
ఎవరైనా వీళ్ళు కూడా ఏయ్ వీళ్ళు కూడా తాగొచ్చు.
కిడ్నీలు కానీ కాదు, చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయంట దీనివల్ల.
ఇది వచ్చి రోజుకి ఓ చెంచా మరిగే మరిగే నీళ్ళల్లో ఓ చెంచా వేసి తాగాలంటండి. ఆకేమో మనం పప్పులాగా చట్నీలాగో ఏ ఎట్లా కావాలంటే అట్లా వండుకోవచ్చు. దీన్ని మాత్రం తాగాల్సిందే కాచుకుని. అంతేం బాగా. ఇదిగో
బజ్జీలు వేసుకోమా, పకోడీ వేసుకోమా?
నిజంగా చే అట్టా చేయొచ్చుగా, అది లోపలికి వెళ్తాం కావాలి అట్టయితేనేమి, కానీ నూనెలో ఏగకూడదులే.
అప్పుడు ఓవర్ అవుతుంది.
దా తీ. దీంతో పొడి కారం లాంటివి ఏమైనా చేస్తే
పిండితోనా?
ఇదిగో నా కిడ్నీలు నీ చేతిలో పెడుతున్నా.
నిన్ను జార చేసినట్టు దాన్ని కూడా జార చేస్తలే.
అదండి విషయం. ఈరోజైతే ఇలా గడిచింది. ఆరోగ్యం బాగున్నట్టే ఉంది కానీ బాగాలేదనిపిస్తుంది. ఆరోగ్యం అంటే హుషారు రావట్లేదు, వచ్చినట్టే ఉంది. పొద్దున బండికి వెళ్ళా, వచ్చినట్టే వచ్చి పోయింది. చూసారు కదా, చెమటలు పట్టేసి అంత ఒళ్ళంతా చల్లగా అయిపోయి ఈ వామిటింగ్స్ అంటే సెన్సేషన్ అంటారు, వాంతి వచ్చినట్టు. అప్పటికి ట్రై చేశా ఏళ్ళు పెట్టి అక్కనే ఏమంటే కడుపులో ఏం లేదు, పొద్దున తలం తినలే కదా. అదే విషయం. ఏదైనప్పుడు కూడాను రకరకాలుగా ఉంది ఆరోగ్యం. ఎటు పోయి ఎటు తిరిగిద్దో చూద్దాం. ఏం కాదు చూద్దాం.
అంతే.
ఈ వీడియో ఎంత క్లోజ్ చేద్దామండి. రేపు ఏం జరగబోతుందో రేపు చూద్దాం. బాయ్.
బాయ్ అండి.